ఓం నమ శివాయ, అరుణాచల శివ. దయచేసి వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి. ఈరోజు బుధవారం కార్తీక పౌర్ణమి రోజు 5వ తారీఖు ఆ తండ్రి శివయ్య దగ్గరికి వచ్చి మేము దర్శనం చేసుకుంటున్నాం. దయచేసి వీడియో అయితే టోటల్గా చూడండి. నేను గుళ్ళో కూడా వీడియో తీశాను మీ అందరు చూడాలని. ఎందుకంటే కార్తీక పౌర్ణమి రోజు అందరికి కుదరకపోవచ్చు రావడం, కానీ ఇలా చూసినా ఆ శివయ్య దర్శనం దొరికినట్టే. ఎవరైతే ఈ వీడియో చూస్తారో ఖచ్చితంగా అరుణాచల శివుడు వాళ్ళకు తోడుగా ఉంటాడు. ఎందుకంటే అదృష్టం చేసుకుంటేనే కదా ఆ టైంకు ఈ వీడియో చూడడం అన్నది. ఎవరైతే ఈ అద్భుతంగా దర్శనం చేసుకుంటారో కష్టాలన్నీ వెళ్ళిపోయి హ్యాపీగా ఉంటారు. అరుణాచలంలో అడుగు పెడితే మనకు ఏ కష్టాలున్నా వెళ్ళిపోయి హ్యాపీగా ఉంటాం. అక్కడికి వెళ్ళాలంటే కూడా ఒక పిలుపు కావాలి అయ్యేది. ఆ తండ్రి పిలిచిండు కాబట్టి మేము వచ్చాము, ఈరోజు దర్శనం చేసుకుంటున్నాం. ఇదిగోండి గుళ్ళోకి వచ్చేసి గుళ్ళో కూడా కూర్చొని నేను వీడియో తీశాను. ఇంకో కాస్త ముందు పెడతాను వీడియో చూడండి. శివయ్య కూడా కనపడతాడు. దయచేసి ఇదే లైన్లో లాస్ట్లో ఉన్నాడు తండ్రి శివయ్యని సీక్రెట్గా తీశానండి. ఫస్ట్ అయితే పోలీసు వాళ్ళు కెమెరాలో లేదు ఎందుకు తీసుకొచ్చారు అన్నారు. తర్వాత అరే ఇంకా తీసుకుంటాను తండ్రి, నాకు కొద్దిగా చూస్తారండి జనాలు, అందరు వచ్చే వాళ్ళు ఉండరు కదా ఇక్కడికి, రాని వాళ్ళకి దర్శనం దొరుకుతుంది అంటే సరే అని వాళ్ళు వదిలేశారు పాపం. కానీ నేను అన్ని వీడియోలు తీశానండి. దయచేసి దర్శనం చేసుకోండి. ఇవన్నీ లింగాలు, ఆ శివయ్య ఏ రూపంలో ఉన్నా మనకు దర్శనం ఇచ్చినట్టు కదా. ప్రతి చోట ఆ తండ్రి కనిపిస్తున్నాడు, దర్శనం చేసుకోండి. ఇక్కడ సుబ్రహ్మణ్య స్వామి ఫ్యామిలీతో ఉన్నాడు, ఆయనని దర్శనం చేసుకోండి. దర్శనం అయిపోయింది, బయటకు వస్తున్నాం. బయటకు వస్తుంటే అక్కడ ఏమైందంటే చెట్టు మీద బల్లులు ఉంటాయి అంటారు కదా, ఆ బల్లుల కోసం అయితే నేను చాలా ఎతికాను. ఎతికి లాస్ట్లో ఇక నాకు ఇసుకొచ్చింది. ఒక హాఫ్ అన్ అవర్ అట్లా ఎతికేసి ఇక వెళ్దాం పా బయటకు అనుకున్నాము. అనుకునే టైంలో గోడ మించేలి చెట్టు మీదకి వెళ్తుంది ఒక బల్లి. అప్పుడు ఆ బ్లాక్ ఉందండి, ఆ చెట్లోనే కలిసిపోయినట్టుంది. మీరైతే అరుణాచలం వెళ్తే ఇదైతే మిస్ అవ్వకండి. కాస్తంత లేట్ అయినా పర్లేదు, అరుణాచలంలో చెట్లు బ్లాక్ ఉంటాయి. ఆ చెట్ల మీద ఎతికితే ఖచ్చితంగా బల్లులు దొరుకుతాయి. ఆ బల్లులు ఋషులండి, మహా ఋషులు అంటారు కదా, ఆ ఋషులే ఈ బల్లుల టైప్లో ఉండి అక్కడ శివయ్యకు సేవ చేసుకుంటారంట. అయితే మనం చూస్తే ఆ తండ్రి శివయ్యని చూసినట్టే అండి. బల్లులను చూసి దర్శనం చేసుకొని మేము బయటకు వచ్చేసిన లడ్డూలు తీసుకున్నాం. కానీ లైన్ అయితే ఎక్కడికో ఉంది అస్సలు. చూడండి, అసలు 2-3 కిలోమీటర్ల దూరంలో లైన్ ఉంది. బయట కూడా పెద్ద లైన్ ఉంది. కానీ నాకేంటంటే కాలు నొప్పి ఉందని నాకు ఈఐపి దర్శనంలో పంపించారు, ముందు నుండి పంపించారు. నేను పోయేటప్పుడు చూశారు కదా గేట్ కాడ ఎవరు లేరంటే అది ఈఐపి దర్శనం. మేము వచ్చేటప్పుడు మాత్రం నార్మల్ దర్శనం. నేను మళ్ళీ వెనక్కి వెళ్ళి ఆ వీడియో తీశానండి. ఈ వీడియో కూడా పెడుతున్నా చూడండి. వెనకాల దేవాలయంలో చాలా మంచిగా అనిపించింది. దర్శనం చేసుకోండి దయచేసి. ఆ శివయ్య అండ అందరికి ఉండాలి, ఆ తండ్రి పిలుపు అందరికి ఉండాలి. ఇక నేను బయటకు వచ్చాక ఆకలి అవుతుంది బాగానే, చాలా ఆకలిగా ఉందని మేము ఒక రెస్టారెంట్కి వచ్చాం. అక్కడ గుడి పక్కకి హోటల్ ఉంది. సరే భోంచేద్దామని వెళ్ళామండి. కానీ అక్కడ భోజనం మాత్రం చాలా బాగుంది.
ఎంత ఆకలితో వెళ్ళినా మనం పెట్టే భోజనం ప్రేమతో పైసలు ఇచ్చి తిన్నా సరే కానీ ప్రేమతో భోజనం పెడితే అది కడుపు నిండినట్టు అనిపిస్తుంది. పాపం ఆమె దగ్గరుండి భోజనం వడ్డించుడు మాకైతే చాలా మంచిగా అనిపించింది. ఎందుకంటే ఆ రూమ్ కూడా పక్కకే ఉంది కాబట్టి ఆమె చెప్పేసింది మాకు, ఎప్పుడు వచ్చినా ఇక్కడికి రండి అమ్మా, నేను మంచిగా భోజనం చాలా ఇంటి వంట చేస్తాను, మీకు చక్కగా పెడతాను భోజనం అన్నట్టు మాట్లాడింది. అంటే ప్రేమతో మాట్లాడడమే కావాలి కదా మనకు భోజనం పెట్టేటప్పుడు. నాకైతే చాలా సంతోషం అనిపించింది. నాకైతే అసలు ఫోన్లో నేను వీడియోలు చేసుకుంటాను కదా, నీళ్ళు చల్లుకోవడానికి కూడా లేదు. ఆమె నీళ్ళు చల్లింది, నవ్వుతుంది, చేయండి చేయండి ఏం కాదు నేను చల్లుతానని నీళ్ళు చల్లింది. భోజనం అయితే చక్కగా పెట్టింది. చాలా చాలా టేస్ట్గా ఉన్నాయి అన్నీ, రుచి చూద్దాము. అంటే ఇంకా తినలేదు నేను, అంటే అన్నీ పెడుతుంటే ఆ స్మెల్కే నాకు టేస్ట్ అదే అనిపిస్తుంది, కమ్మటి వాసన వస్తున్నాయి అవన్నీ. పచ్చడ, క్యారెట్ కర్రీ, తర్వాత తోటకూర కర్రీ, పెరుగు లాస్ట్లో అన్నీ తెచ్చిచ్చింది. కాకపోతే కాస్తంత లేట్ అయింది మాకు భోజనానికి, 2 అయిపోయింది అప్పటికే. ఇక ఆకలితో ఉన్నాం కాబట్టి ఇంకా ఏమంటారు కదా, ఆకలితో ఉన్న వాళ్ళకు రుచి తెలియదు అన్నట్టు మాకైతే సూపర్ అనిపించింది, తినేసినాము. మొత్తానికైతే భోజనం అవుతుంది మాది. భోజనం అయిపోగా కొంచెం రూమ్లోకి వెళ్ళి రెస్ట్ తీసుకొని పడుకుందాం, పడుకుంటే మళ్ళీ సాయంకాలం 6-7 గంటలకు వెళ్ళిపోవచ్చు రిటర్న్ హైదరాబాద్ అని ఇక భోంచేస్తున్నాము. ప్రస్తుతానికైతే భోజనం ఎలా ఉందో చూద్దాం. టేస్ట్ చేస్తే కదా తెలిసింది. పాపడం తెచ్చి పెట్టారు చూసారు కదా. భోజనం అయితే సూపర్గా ఉంది. అది red carrot curry super super కొబ్బరి చేసింది, చాలా బాగుంది. అంటే మరి కర్రీ బాగుంది, కాకపోతే ఏంటంటే ఆకలి కూడా అవుతుంది. మాకు 2 అయిపోయింది కదా అప్పటికి, 2, 2:30 అయిపోయింది. మొత్తానికి భోజనం చేసాం. దయచేసి ఈ వీడియో మొత్తం చూసి మనస్ఫూర్తిగా శివయ్యకు ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే కార్తీక పౌర్ణమి రోజు వీడియో చూడడం అన్నది ఎంతో అదృష్టం. ఈ వీడియో మీ దగ్గర చేరిందంటేనే ఆ శివయ్య అనుమతితోని వచ్చిందనుకొని ఒక్కసారి మనస్ఫూర్తిగా ఆయన తలుచుకోండి, అన్ని విధాలు మంచిగా జరుగుతుంది. ఎందుకంటే కార్తీక పౌర్ణమి రోజు శివయ్య దర్శనం అంటే మహా అద్భుతం కదా. ఆ తండ్రిని ఎవరైతే ఇలా దర్శనం చేసుకుంటారో లైఫ్లో అన్ని విధాలు మంచిగా జరుగుతుంది. మొత్తానికైతే భోజనం అయితే చాలా బాగుంది. నా భోజనం అయితే అయిపోతుంది. ఇంకా మా ఏప్రాలు కూడా ఉంది పక్కకు, ఆమె కూడా భోజనం చేస్తుంది. ఇద్దరం కలిసి పోయి రూమ్కి వెళ్ళి రెస్ట్ తీసుకుంటాం. దయచేసి ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.